హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన కాకినాడలో ఒక రెండు ఇల్లులు కట్టుకోవడానికి ఒక 300 గజాల సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, అలాగే మీ పొలాలు కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెట్టి మీకు మీ ప్రాపర్టీ అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేస్తాను. మరి ముఖ్యంగా మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఒకే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏరియాలో సైట్ కావాలి అనుకునే మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈ సైట్ వచ్చేసరికి కరెక్ట్గా 300 గజాల సైటు, రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. ఇది ఎక్కడ ఉందంటే మన కాకినాడ చాగంటి కోటేశ్వరరావు గారి ఇంటి దగ్గర గోకులం ఉంది కదా ఫ్రెండ్స్, ఆ గోకులంకి దగ్గరలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. కరెక్ట్గా చాగంటి కోటేశ్వరరావు గారి ఇంటి నుంచి కొంచెం దూరం వెళ్తే ఈ సైట్ ఉంది. మంచిగా రెండు ఇల్లులు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చేసరికి మనకి ఫేసింగ్ వచ్చేసరికి 60, అలాగే లోతు వచ్చేసరికి 45. 300 గజాల సైటు అంటే ఫేసింగ్ వెడల్పు వచ్చేసరికి 60, లోతు వచ్చేసరికి 45, 300 గజాల సైటు. అలా రెండు ఇల్లులుగా కట్టుకునే అవకాశం ఎలా కలుస్తుంది అంటే ఫేసింగ్ 60 కాబట్టి 30 × 45 150 గజాల సైటు, అలాగే 30 × 45 150 గజాల సైటు, అలా రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. ఇది బాగా అన్నదమ్ములకి కానీ ఫ్రెండ్స్కి కానీ బాగా ఉపయోగపడుతుంది ఈ సైటు. అలాగే ఈ ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ సైట్ ఇది. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు. దీనికి ఆనుకున్న రోడ్డు 40 అడుగుల రోడ్డు, చాలా పెద్ద రోడ్డు. అలాగే రెండు ఇల్లులు కట్టుకోవడానికి ఉపయోగపడే సైటు. మరి ముఖ్యంగా కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక గజం 26,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం 26,000 రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే కరెక్ట్గా 79 లక్షల రూపాయలు అవుతుంది. 79 లక్షల రూపాయలు లంసంగా చెప్తున్నారు. అలా సగం సగం తీసుకుంటే మాత్రం 39 లక్షల రూపాయలు, 39 లక్షల రూపాయలు అవుతుంది. అంటే ఈచ్ సైట్కి 150 గజాలు ఈచ్ వన్ సైట్కి 39 లక్షల రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. దానికి చాలా అరుదుగానే అందుబాటులోనే దొరుకుతుంది కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అంటే మాత్రం దయచేసి సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. చాలా తక్కువ ధరలో అయితే లభిస్తుంది. మన అచ్చంపేట జంక్షన్కి నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది. ఏపీఎస్పికి కూడా 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. బాగా మంచి ఏరియా, గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. మంచి లొకాలిటీ కాబట్టి సంప్రదించండి. Thank you for watching. Thank you.